Hi guys, welcome to Srj new look videos. Friends, పోయిన సంవత్సరం ఇదే రోజున ఒక వీడియో పెట్టాను. అది ఏంటంటే, మనం అమ్మున్నంత వరకే ఫ్రెండ్స్ మనం క్వీన్స్. అమ్మ లేని కాడ నుంచి మనమంతా బానిసలమే. అంటే అది నా ఫీలింగ్ అనమాట. అందరూ అలానో కాదో నాకైతే తెలీదు. ఎందుకంటే మా అమ్మ 365 రోజుల్లో ఒక రోజు అయిపోగానే మిగతా 364 రోజుల కోసం ఎదురు చూసేది. ఎందుకంటే ఆ రోజు నా బర్త్డే కాబట్టి. మా అమ్మ ఉంటే బాగుండు అని పోయిన సంవత్సరం పెట్టాను. వీళ్ళెవ్వరికీ గుర్తులేదు అని. కానీ మా అమ్మ ఉంటే ఎలా ఉంటుందంటే, మేము ముగ్గురము, ముగ్గురులో మా అన్నయ్య మా చెల్లి కంటే నేనే చాలా లక్కీ లక్కీ అంటది. ఎందుకంటే జీతాలు ఫస్ట్ తారీఖులో వస్తాయి కాబట్టి నేను చాలా లక్కీ అని మా అమ్మ అంటూ ఉండేది. అది 2021 వరకే ఉండేది. మా అమ్మ ఉంటే ఎలా ఉండేది తెలుసా? కొత్త డ్రెస్సు, కొత్త చెవలై, అంటే గోల్డ్ అనే కాదు, డ్రెస్కి మ్యాచింగ్ అయ్యే హ్యాంగింగ్స్, మెడలో చైన్ లాంటిది, చెప్పులు, గాజులు, పువ్వులు, కోను. ఇంకోటి ఏంటంటే స్పెషల్గా నా బర్త్డే రోజు ఖచ్చితంగా వర్షం వస్తుంది అనమాట. అందుకని మా అమ్మ నాకు నా డ్రెస్కి మ్యాచింగ్ అయ్యే గొడుగు కూడా కొనిపెట్టేది. అది నా పెళ్ళి కాకతలకి మ్యాచింగ్ మ్యాచింగ్ ఇలా అన్నీ కొనిపెట్టేది. కానీ పెళ్ళైన కాడ నుంచి డ్రెస్సులు మాత్రం కొనిపెడుతుంది అనమాట. ఖచ్చితంగా నా బర్త్డేకి మాత్రం వారం రోజుల ముందు నుంచే డ్రెస్సులు కొనిపెట్టేసేది. మినిమం 2-3 జతలు కొనిపెట్టేది. అర్ధరాత్రి ఫోన్ చేసి హ్యాపీ బర్త్డే బంగారు తల్లి అని చెప్పేది. బట్ ఈరోజు ఇది పోయిన సంవత్సరం ఇలా ఫీల్ అయ్యానని చెప్పేసి దేవుడు జూన్ 4 రిజల్ట్ కూడా ఈరోజే పెట్టాడు. ఎందుకంటే ఆ రోజు అంత మామూలుగా చేసుకోరు కదా సెలబ్రేషన్స్. నా బర్త్డే కూడా ఎవరికో ఒకరికి కొంతమందికైనా గుర్తుండబోద్దా అని నా ఫ్రెండ్స్కి, నా వాళ్ళకి, నాకు మ్యాక్సిమం నాకు అంటే అమ్మున్నప్పుడు ఏమి అనిపించలే, అమ్మ ఒక్కటి చెప్పినప్పుడు. అమ్మ లేకపోయేసరికి ఒంటరిగా ఉన్నట్టు ఫీల్ అయిపోతున్నా. ఎవరైనా చెప్తే బాగుండు అని అనిపించేది ఈ వీడియో తీయనంత ముందు. ఇప్పటి నుంచి ఫిక్స్, ఈ రోజు నుంచి నేను ఎవరికి విష్ చేయను, ఎవరి బర్త్డే పార్టీలకి వెళ్ళను, ఎవరో విష్ చేస్తారని కూడా ఎదురు చూడను. పండు హ్యాపీ బర్త్డే రా, నువ్వు తోపురా అమ్మా, ఐ లవ్ యూనే.